విదేశాల్లో చదువుకునేందుకు, అక్కడే స్థిరపడేందుకు మొగ్గు చూపే భారతీయుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. అమెరికా తర్వాత కెనడాకు వలస వెళ్తున్నారు. దీంతో వలసలను అరికట్టేందుకు అక్కడి ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. తాజాగా భారత ప్రభుత్వంతో వైరం ప్రదర్శిస్తున్న కెనడా ప్రభుత్వం భారత విద్యార్థులకు చుక్కలు చూపిస్తుంది. ఏడాది ఆగస్టు నెలలో భారతీయ విద్యార్థుల వీసా దరఖాస్తుల్లో డెబ్బై నాలుగు శాతం తిరస్కరణకు గురైనట్టుగా తాజాగా వెల్లడైంది. రెండు వేల ఇరవై మూడులో కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే దరఖాస్తులు తిరస్కరణ జరిగింది. ఇదే సమయంలో చైనా విద్యార్థి వీసాల తిరస్కరణ రేటు ఇరవై నాలుగు శాతంగా ఉండగా మిగతా దేశాల సగటు రేటు నలభై శాతం మాత్రమే ఉండటం గమనార్హం. రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో ఇరవై వేల తొమ్మిది వందల మంది భారతీయుల విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా ఈ ఏడాది ఆ సంఖ్య ఏకంగా నాలుగు వేల ఐదు వందల పదిహేనుకు పడిపోయింది. వెయ్యి కంటే ఎక్కువ వీసా దరఖాస్తుల ఆమోదం పొందిన దేశాల్లో కేవలం భారతదేశానికి చెందిన దరఖాస్తులే తిరస్కరణకు గురికావడం చర్చనీయాంశంగా మారింది. దీంతో అక్కడ ఉన్నత చదువులు చదువుకోవాలనుకున్న విద్యార్థుల ఆశలు గల్లంతవుతున్నాయి. భారత్ కెనడాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించేందుకు ప్రయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో వీసా తిరస్కరణల అంశం ప్రాధాన్యత సంతరించుకుంది. వీసా దరఖాస్తుల్లో జరుగుతున్న మోసాలపై కెనడా అధికారులు ఉక్కుపాదం మోపు మోపుతుండటం కూడా తిరస్కరణ రేటు పెరుగుదలకు కారణంగా భావిస్తున్నారు. విదేశీ విద్యార్థులకు అడ్మిషన్ ఇచ్చినట్టు కెనడాలోని విద్యా సంస్థలు లెటర్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ జారీ చేశారు. ఇది ఉంటేనే విద్యార్థి వీసా మంజూరు అవుతుంది అని, అయితే కొంతమంది భారతీయుల దరఖాస్తుల్లో కొన్ని ఫేక్ లెటర్స్ జత చేసినట్లు అధికారులు గుర్తించారు. అందుకే తిరస్కరించే దరఖాస్తుల సంఖ్య పెరిగినట్లు చెబుతున్నారు. భారతీయులకు చెందిన విద్యార్థుల దరఖాస్తులను ఎక్కువగా తిరస్కరించడం కెనడా ప్రభుత్వం స్పందించింది. భారత స్టూడెంట్స్ ప్రతిభావంతులను కెనడాకు వారి వల్ల ఎంతో లాభం కలిగింది అని తెలిపింది. అయితే వీసా జారీ అంశంలో కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేసింది.
విదేశీ విద్యకు అమెరికా తర్వాతి స్థానంలో ఉన్న కెనడా గతేడాది దాదాపు పది లక్షల మంది విదేశీ విద్యార్థులకు అవకాశం కల్పించింది. వీరిలో నలభై ఒక్క శాతం భారత్ నుంచే ఉండగా ఆ తర్వాతి స్థానాల్లో చైనా, వియత్నాం దేశాలు ఉన్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. భారీ స్థాయిలో విద్యార్థి వీసాలు దరఖాస్తులను కెనడా తిరస్కరించడానికి అక్కడి స్థానిక పరిస్థితులే కారణమని ఇమిగ్రేషన్ నిపుణులు అంచనా వేస్తున్నారు. నివాస కొరత, మౌలిక సదుపాయాల కల్పన, స్థానిక ఖర్చులు విద్యార్థులు భరించగలరా అన్న కారణాలతోనే కెనడా ఈ చర్యలు తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. మరోవైపు అమెరికా, కెనడాలకు ప్రత్యామ్నాయం చూస్తున్న భారతీయ విద్యార్థులు జర్మనీ వైపు మొగ్గు చూపుతున్నట్లు పలు నివేదికలు చెప్తున్నాయి.